మాయాబజార్ సినిమా తెలుగునాట క్లాసిక్ స్థాయికి చేరింది. సాధారణ ప్రేక్షకుల నుంచి సినిమారంగ ప్రముఖుల వరకు ఎందరెందరో మాయాబజార్ తమ అభిమాన చిత్రంగా చెప్తూ ఉంటారు. సినిమా విడుదలైనప్పుడు విజయా సంస్థ నందమూరి తారక రామారావు నటించిన కృష్ణుని పాత్ర ఆహార్యంతో ఉన్న నలభై వేల క్యాలెండర్లు ముద్రించి అమ్మారు. రాష్ట్రమంతటా ప్రతి ఇళ్లల్లో, షాపుల్లో ఆ క్యాలెండర్లకు ఫ్రేము కట్టించి పెట్టుకున్నారు. మాయాబజార్ సినిమాలో కృష్ణుని పాత్ర, ఘటోత్కచుని పాత్ర, మాయా శశిరేఖ పాత్ర ఆహార్యంలో ప్రజల్లో నిలిచిపోయాయి. ఓహో, ఇలాగే ఉంటారు కాబోసు అన్న అన్నట్లుగా అవి వారి యొక్క మదిలో నిలిచిపోయాయి. మాయాబజార్ సినిమాలో ఘటోత్కచుని పాత్రలోని ఎస్వి రంగారావు విగ్రహాన్ని ధవళేశ్వరం గ్రామంలో నిర్మించగా విశాఖపట్నం, రాజమండ్రి తదితర ప్రాంతాల్లోనూ, అమెరికాలోని కాలిఫోర్నియాలోను, వెస్ట్ కోలిన్లోను, లాస్ ఏంజిల్స్లోను శ్రీకృష్ణుని వేషధారణలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాలు నెలకొల్పారు. మాయాబజార్ సినిమాపై తనకున్న అభిమానంతో ప్రముఖ సినీ దర్శకుడు, రచయిత జంధ్యాల తన సినిమాలకు మాయాబజార్లోని పాటల శీర్షికలను అహనా పెళ్ళంట, చూపులు కలిసిన శుభవేళ, వివాహ భోజనంబు అంటూ పేర్లుగా పెట్టుకున్నారు. వైఎస్ వైవిఎస్ చౌదరి నిర్మించి దర్శకత్వం వహించిన లాహిరి లాహిరి లాహిరిలో సినిమాకి ఆ పేరును కూడా మాయాబజార్లోని అదే శీర్షికతో ఉన్న పాట నుంచి తీసుకున్నారు. ఇక రంగుల మాయాబజార్, నలుపు తెలుపులో బ్లాక్ అండ్ వైట్లో ఉన్న ఈ చిత్రాన్ని గోల్డ్ స్టోన్ అనే సంస్థ రంగుల్లోకి మార్చగా రెండు వేల పది జనవరి ముప్పైవ తేదీన విడుదల చేశారు. మాయాబజార్ పాత ఫిల్ములో సౌండ్ ట్రాక్కులన్నీ పూర్తిగా అరిగిపోవడంతో వినసొంపుగా లేవు. అందుకని మూలం చెడకుండా నేపథ్య సంగీతం మొత్తం రీ రికార్డింగ్ చేశారు. దాని తర్వాత సినిమాను సెవెంటీ ఎంఎంకి మార్చి డిటిఎస్కి కూడా మార్చారు. పాత మాయాబజార్కు కొత్త మాయాబజార్కు కొన్ని తేడాలు ఉన్నాయి. చాలా సన్నివేశాలు, పాటలు పూర్తిగా తొలగించడం కానీ పాక్షికంగా తొలగించటం కానీ జరిగింది.
లల్లిలలా కొంత భాగం, చూపులు కలిసిన శుభవేళ పూర్తిగా, బలిబలిదేవా పూర్తిగా, విన్నావా యశోదమ్మ కొంత భాగం, మోహిని భస్మాసుర నృత్య నాటిక పూర్తిగా, శకునిపై చిత్రించిన పద్యం పూర్తిగా, రేలంగి పెళ్లికి రిహార్సల్స్ పూర్తిగా, పాండవ బంధుకోటి బంధు పాండవ బంధుకోటి బంధు పద్యం పూర్తిగా, ఇంకా కొద్దిపాటి మార్పులు ఉన్నాయి. ఈ పైవన్నీ కూడా తొలగించబడి అయినా ఈ ప్రయత్నం కూడా బహుళ ప్రజాదరణ పొందింది. యాభై రోజుల పండుగ కూడా జరుపుకుంది. మాటలు లేని చోటుల్లో కెమెరా మరింత అద్భుతంగా పనిచేస్తుంది. ఉదాహరణకు చిన్నపిల్లగా ఆడుకుంటున్న శశిరేఖ ఉద్యానవనంలో ఒక కొలని గట్టున అలవోకగా కూర్చుంటుంది. కెమెరా ఆమె మొహం మించి మెల్లగా పాస్ అయ్యి కొలనులోని తామర మొగ్గను చూపిస్తుంది. గడిచిపోతున్న కాలానికి గుర్తుగా కొలనులో అలలు రేగడము, ఆ మొగ్గ మెల్లగా విచ్చుకోవడము, ఆ తర్వాత కెమెరా మెల్లగా తిరిగి శశిరేఖ మొహాన్ని చూపటము జరుగుతాయి. ఇప్పుడు అక్కడ నవ యవ్వనవతి అయిన శశిరేఖ అంటే సావిత్రి ఉంటుంది. చూసారా ఎంత అద్భుతమైన దర్శకత్వం, కెమెరా పనితనం. ఘటోత్కచుడు మొదటిసారి చూసినప్పుడు అభిమన్యుడెవరో తనకు తెలియకపోయినా, బాలకా, నీ మీద ఏలనో ఆయుధము ప్రయోగించడానికి చేతులు రావడం లేదు అని అనురాగం ప్రకటిస్తాడు. రాక్షస విద్యార్థులు దుష్ట చతుష్టయం అనే మాటలో ఒత్తులు సరిగా పలకలేక విడివిడిగా దొసట చతుషటయం అని పలుకుతూ ఉంటే ఆ తప్పుని సరిదిద్దక దుర్యోధనాదుల్ని గుర్తు చేసుకుని పళ్ళు కొరుకుతూ వాళ్ళనలాగే విడివిడిగా పొడి చేసి ముక్కలు చేసి పడేయాలి అని సమర్థిస్తాడు. వివాహ భోజనంబు పాట అయ్యాక ఘటోత్కచుడు పెళ్లి వంటకాలన్నీ చూసి ఆత్రం పట్టలేక తొందరగా తినేయాలని గద పక్కన పెట్టి ఒళ్ళు పెంచి కూర్చుంటాడు. అన్నీ ఖాళీ చేశాక గద కోసం తడుముకుంటే అది చేతికందనంత చిన్నదిగా ఉంటుంది. ఆ సందర్భములో ఆ రాక్షసుడు ముందు తికమకపడి నిదానంగా విషయం అర్థమైనట్టు తలాడిస్తాడు. అలాగే చివరి ఘట్టంలో తన అనుచరులు కౌరవులను చావబాదుతున్నప్పుడు ఆహా, ఆర్తనాదములు శ్రవణానందకరముగా ఉన్నవి అని తన రాక్షస ప్రవృత్తిని ప్రకటిస్తాడు.
రేవతి సాత్యకి రాజసూయ యాగం నుంచి తిరిగొచ్చి మయసభ గురించి వర్ణిస్తూ ఉంటే రేవతి వనాలు తటాకాలు కూడా మణిమయాలేనా అని ఆశగా ఆశ్చర్యంగా అడుగుతుంది. ప్రియదర్శినిలో ఆమెకు ప్రియమైన వస్తువులుగా మణులు, బంగారం కనిపిస్తాయి. అయితే ఈ నెపాన్ని రుక్మిణి మీదకు నెట్టేస్తుంది. ఏమో నా పక్కన నువ్వున్నావు, నువ్వు అనుకున్నది కనిపించిందేమో అని పాండవులు రాజ్యం కోల్పోగానే వాళ్ళ సంబంధం వదులుకోవటానికి ఏమాత్రం సంకోచించని దానిగా ఆమె ధనాశను, అవకాశవాద తత్వాన్ని ఇక్కడ రెండు మాటల్లో సూచించారు. అప్పటిలో ఈ సినిమాకు ఇరవై ఆరు లక్షల రూపాయలు ఖర్చు పె ఖర్చు పెట్టారు. అంత ఖర్చు పెట్టి తీయడం విజయవారికే సాధ్యమవుతుంది. విజయవారి సినిమాలో నటించడం నటీనటులకు ఒక ప్రతిష్టాత్మక విషయంగా భావించేవారు. చాలామంది కోరిక ఈ మాయాబజార్ సినిమాలో నటించాలనేటువంటి కోరిక విజయ.